Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఏంటంటే మనం YouTube వీడియోని స్కెడ్యూల్లో ఎలా పెట్టాలి, అసలు SCHEDULE వీడియో ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా ఒక వీడియో అప్లోడ్ చేసే ముందు మీరు వీడియోని అయితే అది సెలెక్ట్ చేసుకోండి. వీడియో అప్లోడ్ చేసే ముందు ఆ వీడియోని ఇప్పుడు మనం స్కెడ్యూల్లో పెడతాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ కనిపిస్తుంది కదా, నెక్స్ట్ పై క్లిక్ చేయండి. అక్కడ టైటిల్, మీరు ఆ వీడియోకి దేనికి సంబంధించిందో ఆ యొక్క టైటిల్ క్లియర్గా క్లారిటీగా ఎవరైనా సర్చ్ చేస్తే మన వీడియో వచ్చేలాగైతే టైటిల్ అయితే షార్ట్ అండ్ స్వీట్గా అయితే ఇవ్వండి. మరీ ఓవర్ టైటిల్ కూడా ఇవ్వద్దు. నేనైతే how to create thumbnails in Telugu or in short something నా వీడియోకి సంబంధించిన టైటిల్ అయితే నేనైతే ఇచ్చేస్తున్నాను. మీరు టైటిల్ మంచిగా ఇస్తే ఎవరైనా సర్చ్ చేసినప్పుడు మీ యొక్క వీడియో కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకే టైటిల్ కానీ లేదంటే మీరు ఆ వీడియోకి సంబంధించిన హ్యాష్ ట్యాగ్స్ కానీ మీరైతే వీడియోకి సంబంధించినవి మాత్రమే ఇవ్వండి. నేనైతే టైటిల్ అయితే ఇచ్చేసాను, how to create thumbnails YouTube thumbnails అని ఇచ్చేసి నేను ఎప్పుడు యూజ్ చేసే హ్యాష్ ట్యాగ్స్ కూడా కొన్ని అయితే ఇక్కడ ఇచ్చాను. నా నేమ్ లేదా యూట్యూబ్ షార్ట్ ట్రిక్స్ ఏదో ఒకటైతే నేను అక్కడ ఇచ్చాను. మీరు కూడా మీ యొక్క వీడియోకి సంబంధించిన హ్యాష్ ట్యాగ్స్ అయితే అక్కడ ఇచ్చుకోండి. ఇచ్చాక ఇప్పుడు దీని తర్వాత మనం స్కెడ్యూల్లో పెట్టాలి. అసలు SCHEDULE అంటే ఏంటంటే ఇప్పుడు ఇన్ కేస్ ఒకవేళ మనకు 6 PM video upload కావాలి అనుకో, 6 PMకే అప్లోడ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ నువ్వు అప్లోడ్ చేసినా కన్నా స్కెడ్యూల్లో 6 PM అని పెట్టుకుంటే అదైతే 6 PMకే అప్లోడ్ అవుతుంది. సో ఈ యొక్క టైటిల్లో అనేది ఏంటంటే మీరు 100 వర్డ్స్ వరకే పెట్టుకోవచ్చు. సో 100 వర్డ్స్ వరకే అవైలబుల్గా ఉంటుంది. 100 వర్డ్స్ అయితే పెట్టాక కింద అక్కడ ప్రైవేట్ అని కనిపిస్తుంది కదా, మీకు పబ్లిక్ అయినా కనిపించవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పబ్లిక్ చేసుకోండి. ఆ వీడియో చేశాక కింద SCHEDULE అనే ఆప్షన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేసుకొని అక్కడ సెట్ యాజ్ ప్రీమియర్ పెట్టుకుంటే అది మీ ఇష్టం పెట్టుకోవచ్చు. అండ్ అక్కడ 12th May 2025 date ఉంది కదా, అక్కడ చూస్ చేసుకుంటే డేట్ వస్తుంది. నేను 11th మేకి పెట్టాలనుకుంటున్నా. అండ్ టైం వస్తుంది, నేను 6 PMకి పెట్టాలనుకుంటున్నా. మీరు ఏఎమా పిఎమా అక్కడ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ అయితే క్లిక్ చేసుకొని సేవ్ అయితే చేసుకోండి. నేను మార్నింగ్ అప్లోడ్ చేశాను ఈ వీడియో, బట్ నేను స్కెడ్యూల్లో అక్కడ నేను 6 PM పెట్టుకున్నాను కాబట్టి 6 PMకే అప్లోడ్ అవుతుంది. అక్కడ యాడ్ ప్రమోషన్ అని ఉంటుంది. అక్కడ మీరు ప్రమోషన్ పెట్టుకున్నా పెట్టుకోకున్నా పర్లేదు. మీకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే ఆన్ చేసుకోండి. సో మీరు ఏమైనా అక్కడ ప్లేలిస్ట్ యాడ్ చేయాలనుకుంటే మీ ప్లేలిస్ట్లో అయితే అక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అప్లోడ్ వీడియో క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఆ వీడియో అయితే కొంతసేపటికైతే అక్కడ యాడ్ ప్రమోషన్ అని ఉంటుంది.
అప్లోడ్ అయిపోతుంది కదా. సో ఆ అప్లోడ్ అయిన వీడియో అయితే మనకు 6 PMకే యూట్యూబ్లో పబ్లిష్ అనేది అవుతుంది.
అక్కడ మీరు ప్రమోషన్ పెట్టుకున్నా పెట్టుకోకున్నా పర్లేదు. మీకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే ఆన్ చేసుకోండి.
అప్పటి వరకు అయితే పబ్లిష్ అయితే కాదు, మీ యొక్క ఛానల్లోనే ఉంటుంది.
సో మీరు ఏమైనా అక్కడ ప్లేలిస్ట్ యాడ్ చేయాలనుకుంటే మీ ప్లేలిస్ట్లో అయితే అక్కడ యాడ్ చేసుకోవచ్చు.
సో అప్పుడు 6 PM లోపు మీ యొక్క డేటా అయిపోయినా కూడా ఆల్రెడీ అప్లోడ్ అయింది కాబట్టి ఆ యొక్క SCHEDULE టైంకి అనేది మన వీడియో అయితే అప్లోడ్ అయిపోతుంది.
ఈ విధంగా అప్లోడ్ వీడియో క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఆ వీడియో అయితే కొంతసేపటికి అయితే అప్లోడ్ అయిపోతుంది కదా. సో Upload అయిన వీడియో
Thank you.
అప్లోడ్ అయిన వీడియో అయితే మనకు 6 PMకే యూట్యూబ్లో పబ్లిష్ అనేది అవుతుంది.
అయితే మనకు 6 PMకే యూట్యూబ్లో పబ్లిష్ అనేది అవుతుంది. అప్పటి వరకు అయితే పబ్లిష్ అయితే కాదు, మీ యొక్క ఛానల్లోనే ఉంటుంది.
అప్పటి వరకు అయితే పబ్లిష్ అయితే కాదు, మీ యొక్క ఛానల్లోనే ఉంటుంది.
సో అప్పుడు 6 PM లోపు మీ యొక్క
so అప్పుడు 6 PM లోపు.